చాలా రోజుల నుంచి కొందరు సబ్స్క్రైబర్లు పదే పదే గేమ్ ఛేంజర్ సినిమా అలాగే డాకు మహారాజ్ సినిమా కలెక్షన్ల వివరాలను అడుగుతూ ఉన్నారు. ఆ రెండు సినిమాల క్లోజింగ్ కలెక్షన్ల వివరాలను చెప్పమని ప్రతిరోజు వీడియోల కింద కామెంట్లు చేస్తూనే ఉన్నారు. చేయాలని ఎన్నోసార్లు అనుకున్నాను, కానీ టైం కుదరక ఇన్ని రోజుల పాటు చేయలేకపోయాను. మొత్తానికి ఈరోజు టైం కుదిరింది. సో ఈ వీడియోలో గేమ్ ఛేంజర్ సినిమా వల్ల దిల్ రాజుకు వచ్చిన నష్టం ఎంత, అసలు ఆ సినిమాకు ఎన్ని కోట్ల రూపాయల పెట్టుబడిని డిస్ట్రిబ్యూటర్లు పెట్టారు, ఎన్ని కోట్ల రూపాయల కలెక్షన్లు రావాల్సి ఉంది, అదే సమయంలో 2 రోజుల గ్యాప్తో విడుదలైన డాకు మహారాజ్ సినిమా పరిస్థితి ఏంటి, ఆ సినిమానుకున్న డిస్ట్రిబ్యూటర్లు గట్టెక్కారా లేదా, ఏమైనా ఏరియాలో నష్టాల పాలయ్యారా, బాలయ్య సినిమాకు ఫైనల్గా ఎన్ని కోట్ల రూపాయల కలెక్షన్లు వచ్చాయి అన్న వివరాలను ఈ వీడియోలో క్లారిటీగా క్లియర్గా చెప్పుకుందాం. ముందుగా గేమ్ ఛేంజర్ సినిమా విషయానికి వెళ్దాం. గేమ్ ఛేంజర్ సినిమాకు ఎలాంటి టాక్ వచ్చింది, ఆ సినిమా ఎందుకు ఫ్లాప్ అయింది అన్న వివరాల్లోకి మనం వెళ్ళనవసరం లేదు, మళ్ళీ మళ్ళీ రీపోస్ట్ మార్టం అవసరం లేదు. ఆ సినిమాకు ప్రపంచవ్యాప్తంగా డిస్ట్రిబ్యూటర్లంతా కలిపి 221 కోట్ల రూపాయల పెట్టుబడిని పెట్టారు. ప్రమోషన్ ఖర్చులతో కలిపి 223 కోట్ల రూపాయల కలెక్షన్లు రావాల్సి ఉంటుంది. కానీ ఆ సినిమా ఆ రేంజ్ కలెక్షన్లు అయితే రాబట్టలేకపోయింది. విడుదలైన అన్ని ఏరియాల్లోనూ అన్ని భాషల్లోనూ దారుణమైన రిజల్ట్ని మూటగట్టుకుంది. నైజాం ఏరియాలో గేమ్ ఛేంజర్ సినిమాకు డిస్ట్రిబ్యూటర్లు 43 కోట్ల 50 లక్షల రూపాయల పెట్టుబడిని పెడితే ఇదే తెలంగాణ జిల్లాల్లో ఈ సినిమాకు ఫైనల్గా 19 కోట్ల 50 లక్షల రూపాయల కలెక్షన్లు మాత్రమే వచ్చాయి. అంటే తెలంగాణలో ఈ సినిమాకు ఏకంగా 24 కోట్ల రూపాయల నష్టం అయితే వచ్చిందనమాట. ఇక సీడెడ్ జిల్లాల్లో అంటే రాయలసీమ జిల్లాల్లో గేమ్ ఛేంజర్ సినిమాకు డిస్ట్రిబ్యూటర్లు 23 కోట్ల రూపాయల పెట్టుబడిని పెట్టారు. అయితే ఇదే రాయలసీమ జిల్లాల్లో ఈ సినిమాకు ఫైనల్గా 10 కోట్ల 50 లక్షల రూపాయల కలెక్షన్లు వచ్చాయి. అంటే రాయలసీమలో ఈ సినిమాకు అక్షరాల 12 కోట్ల 50 లక్షల రూపాయల నష్టం వచ్చిందన్నమాట. ఇక ఉత్తరాంధ్రలో 14 కోట్ల 20 లక్షల రూపాయల పెట్టుబడి పెడితే ఫైనల్గా 10 కోట్ల 60 లక్షల రూపాయల కలెక్షన్లు వచ్చాయి. అంటే ఉత్తరాంధ్రలో దాదాపుగా 3 కోట్ల 60 లక్షల రూపాయల నష్టం వచ్చిందన్నమాట. ఇక తూర్పుగోదావరి జిల్లాలో 10 కోట్ల రూపాయల పెట్టుబడి పెడితే ఫైనల్గా 8 కోట్ల రూపాయల కలెక్షన్లు వచ్చాయి. అంటే తూర్పుగోదావరి జిల్లాలో 2 కోట్ల రూపాయల నష్టం వచ్చినట్టు లెక్క. ఇక పశ్చిమ గోదావరి జిల్లాలో గేమ్ ఛేంజర్ సినిమాకు డిస్ట్రిబ్యూటర్లు 8 కోట్ల 10 లక్షల రూపాయల పెట్టుబడిని పెడితే ఇదే పశ్చిమ గోదావరి జిల్లాలో ఈ సినిమాకు ఫైనల్గా 4 కోట్ల 30 లక్షల రూపాయల కలెక్షన్లే వచ్చాయి. అంటే పశ్చిమ గోదావరి జిల్లాలో కూడా ఈ సినిమాకు 3 కోట్ల 80 లక్షల రూపాయల నష్టం వచ్చినట్టు లెక్క. ఇక గుంటూరులో ఈ సినిమాకు డిస్ట్రిబ్యూటర్లు 10 కోట్ల 20 లక్షల రూపాయలు పెట్టుబడి పెడితే ఇదే గుంటూరులో ఈ సినిమాకు 6 కోట్ల 80 లక్షల రూపాయల కలెక్షన్లు వచ్చాయి. అంటే గుంటూరులో ఈ సినిమాకు 3 కోట్ల 40 లక్షల రూపాయల నష్టం వచ్చినట్టు లెక్క. ఇక కృష్ణా జిల్లాలో ఈ సినిమాకు 8 కోట్ల 50 లక్షల రూపాయల పెట్టుబడిని పెడితే ఇదే కృష్ణా జిల్లాలో ఈ సినిమాకు ఫైనల్గా 5 కోట్ల 50 లక్షల రూపాయల కలెక్షన్లు వచ్చాయి. అంటే కృష్ణా జిల్లాలో 3 కోట్ల రూపాయల వరకు నష్టం వచ్చినట్టు లెక్క. ఇక నెల్లూరులో ఈ సినిమాకు 4 కోట్ల 50 లక్షల రూపాయల పెట్టుబడి పెడితే ఇదే నెల్లూరులో ఫైనల్గా 3 కోట్ల 95 లక్షల రూపాయల కలెక్షన్ మాత్రమే వచ్చాయి. అంటే నెల్లూరులో ఈ సినిమాకు 55 లక్షల రూపాయల నష్టం వచ్చినట్టు లెక్క.
మొత్తంగా చూసుకుంటే రెండు తెలుగు రాష్ట్రాల్లో గేమ్ ఛేంజర్ సినిమాకు 122 కోట్ల రూపాయల పెట్టుబడిని పెడితే ఫైనల్గా వచ్చింది మాత్రం అక్షరాల 69 కోట్ల 15 లక్షల రూపాయల షేర్ కలెక్షన్లు మాత్రమే. అలాగే 110 కోట్లకు పైగా గ్రాస్ కలెక్షన్లు ఈ సినిమాకు తెలుగు రాష్ట్రాల్లో వచ్చినట్టు లెక్క. ఇక ఇతర ప్రాంతాల విషయానికి వెళ్దాం. కర్ణాటకలో గేమ్ ఛేంజర్ సినిమాకు 14 కోట్ల 50 లక్షల రూపాయల పెట్టుబడి పెడితే ఫైనల్గా ఈ సినిమాకు వచ్చింది మాత్రం కేవలం 5 కోట్ల రూపాయలు మాత్రమే. అంటే కర్ణాటకలో ఈ సినిమాను కొన్న డిస్ట్రిబ్యూటర్కు ఏకంగా 9.5 కోట్ల రూపాయల నష్టం వచ్చినట్టు లెక్క. ఇక తమిళనాడులో ఈ సినిమాకు 15 కోట్ల రూపాయల పెట్టుబడిని డిస్ట్రిబ్యూటర్లు పెడితే ఇదే తమిళనాడులో ఈ సినిమాకు ఫైనల్గా 4 కోట్ల 50 లక్షల రూపాయల కలెక్షన్లు మాత్రమే వచ్చాయి. అంటే తమిళనాడులో కూడా ఈ సినిమాకు 10.5 కోట్ల రూపాయల నష్టం వచ్చినట్టు లెక్క. ఇక కేరళలో ఈ సినిమాకు 2 కోట్ల రూపాయల పెట్టుబడి పెడితే 30 లక్షల రూపాయల కలెక్షన్ మాత్రమే వచ్చాయి. అంటే కేరళలో ఈ సినిమాకు ఏకంగా 1 కోటి 70 లక్షల రూపాయల నష్టం వచ్చినట్టు లెక్క. ఇక హిందీ ప్లస్ భారత్లోని ఇతర అన్ని ప్రాంతాల్లో కలిపి గేమ్ ఛేంజర్ సినిమాకు 42 కోట్ల 50 లక్షల రూపాయలు పెట్టుబడి పెడితే ఇదే ఏరియాలో ఈ సినిమాకు ఫైనల్గా 18 కోట్ల 42 లక్షల రూపాయల కలెక్షన్లు వచ్చాయి. అంటే హిందీ రాష్ట్రాల్లో ఈ సినిమాకు ఏకంగా 24 కోట్ల 8 లక్షల రూపాయల నష్టం వచ్చినట్టు లెక్క. ఇక ఓవర్సీస్లో డిస్ట్రిబ్యూటర్లు 25 కోట్ల రూపాయలు పెట్టుబడి పెడితే ఫైనల్గా వచ్చింది మాత్రం 14 కోట్ల రూపాయలు మాత్రమే. అంటే ఓవర్సీస్లో ఈ సినిమాకు 11 కోట్ల రూపాయల నష్టం వచ్చిందన్నమాట. ఇక ఓవరాల్గా చూసుకుంటే మాత్రం ప్రపంచవ్యాప్తంగా ఈ సినిమాకు 111 కోట్ల 37 లక్షల రూపాయల షేర్ కలెక్షన్ వచ్చాయి. అలాగే 200 కోట్ల రూపాయలకు పైగా గ్రాస్ కలెక్షన్లను ఈ సినిమా కలెక్ట్ చేసింది. వాస్తవానికి ఈ సినిమాకు రావాల్సింది 223 కోట్ల రూపాయలు, వచ్చింది మాత్రం దాదాపుగా 112 కోట్ల రూపాయలే. అంటే ఈ సినిమాను కొన్న డిస్ట్రిబ్యూటర్లకు ఫైనల్గా 111 కోట్ల రూపాయల నష్టం మిగిలిందనమాట. ఇది గేమ్ ఛేంజర్ సినిమా వల్ల డిస్ట్రిబ్యూటర్లకు వచ్చిన నష్టాల లెక్క. ఈ సినిమాకు దిల్ రాజు పెట్టిన పెట్టుబడి 450 కోట్ల రూపాయలు. థియేట్రికల్ బిజినెస్ ద్వారా 221 కోట్ల రూపాయల పెట్టుబడి ముందే వచ్చిందనుకున్నా ఆ థియేట్రికల్ బిజినెస్ ద్వారానే ఏకంగా 111 కోట్ల రూపాయల నష్టం వచ్చింది. సో ఆ నష్టాన్ని భర్తీ చేయాలి కాబట్టి దిల్ రాజుకు థియేట్రికల్గా వచ్చింది కేవలం 112 కోట్ల రూపాయలే అన్నమాట. దీనికి తోడుగా నాన్ థియేట్రికల్ బిజినెస్ ద్వారా అంటే ఓటీటీ హక్కులు, శాటిలైట్ హక్కులు, పాటల రైట్స్ వంటి వాటి ద్వారా దిల్ రాజుకు ముందే 150 కోట్ల రూపాయలకు పైగా డబ్బులు ముందే వచ్చేసాయి. అన్నీ కలిపితే దిల్ రాజుకు ఈ సినిమా ద్వారా వచ్చింది అక్షరాల 262 కోట్ల రూపాయలు అన్నమాట. అంటే 450 కోట్ల రూపాయలు రావాల్సిన చోట దిల్ రాజుకు వచ్చింది 262 కోట్ల రూపాయలే. అంటే అక్షరాల 188 కోట్ల రూపాయల నష్టం అన్నమాట. రామ్ చరణ్ గేమ్ ఛేంజర్ సినిమా వల్ల దిల్ రాజుకు వచ్చిన నష్టం అక్షరాల 188 కోట్ల రూపాయలు. ఒకవేళ ఈ సినిమా బడ్జెట్ 450 కోట్ల రూపాయలు కాకుండా 400 కోట్ల రూపాయలే అయితే గనక దిల్ రాజుకు వచ్చిన నష్టం 138 కోట్లే అవుతుందన్నమాట. ఇది గేమ్ ఛేంజర్ నష్టాల లెక్కలు. ఇక daaku maharaaj సినిమా పరిస్థితి ఏంటన్నది కూడా చూద్దాం. daaku maharaaj సినిమాకు హిట్ టాక్ వచ్చినా కూడా కమర్షియల్ హిట్ అవ్వడానికి, లాభాల్లోకి వెళ్ళడానికి చాలా చాలా టైం పట్టింది. సంక్రాంతికి వస్తున్న సినిమా ఎఫెక్ట్ వల్ల ఫ్యామిలీ ఆడియన్స్ అంతా అటువైపు మళ్ళడం వల్ల daaku maharaaj సినిమా లాభాల్లోకి వెళ్ళడానికి అష్ట కష్టాలు పడింది.
daaku maharaaj సినిమాకు డిస్ట్రిబ్యూటర్లు పెట్టిన పెట్టుబడి అక్షరాల 80 కోట్ల 70 లక్షల రూపాయలు. ప్రమోషన్ ఖర్చులతో కలిపి ఈ సినిమాకు 82 కోట్ల రూపాయల కలెక్షన్లు రావాల్సి ఉంటుందన్నమాట. మరి ఈ టార్గెట్ను ఫైనల్గా ఈ సినిమా చేరుకుందో లేదో అనేది చూద్దాం. డాకూ మహారాజ్ సినిమాకు నైజాంలో 17 కోట్ల 50 లక్షల రూపాయల పెట్టుబడి పెడితే ఫైనల్గా ఈ సినిమాకు నైజాంలో 18 కోట్ల 10 లక్షల రూపాయల కలెక్షన్ వచ్చాయి. అంటే నైజాంలో ఈ సినిమాను కొన్న దిల్ రాజుకు అక్షరాల 60 లక్షల రూపాయల లాభం వచ్చిందనమాట. ఇక సీడెడ్లో ఈ సినిమాకు డిస్ట్రిబ్యూటర్లు 15 కోట్ల 50 లక్షల రూపాయల పెట్టుబడి పెడితే ఇదే రాయలసీమ జిల్లాలో ఈ సినిమాకు 15 కోట్ల 80 లక్షల రూపాయల కలెక్షన్ వచ్చాయి. అంటే రాయలసీమ జిల్లాలో ఈ సినిమాకు 30 లక్షల రూపాయల లాభం వచ్చినట్లు లెక్క. ఇక ఉత్తరాంధ్రలో ఈ సినిమాకు 8 కోట్లు రావాల్సి ఉండగా ఫైనల్గా 9 కోట్ల 15 లక్షల రూపాయల కలెక్షన్ వచ్చాయి. అంటే ఉత్తరాంధ్రలో డాకు మహారాజ్ సినిమాకు 1 కోటి 15 లక్షల రూపాయల లాభం వచ్చినట్టు లెక్క. ఇక తూర్పుగోదావరి జిల్లాలో డాకు మహారాజ్ సినిమాకు 6 కోట్ల రూపాయల పెట్టుబడి పెడితే ఫైనల్గా 7 కోట్ల 21 లక్షల రూపాయల కలెక్షన్ వచ్చాయి. అంటే తూర్పుగోదావరి జిల్లాలో ఈ సినిమాకు 1 కోటి 21 లక్షల రూపాయల లాభం వచ్చింది. ఇక పశ్చిమ గోదావరి జిల్లాలో ఈ సినిమాకు 5 కోట్ల రూపాయల పెట్టుబడిని పెడితే ఫైనల్గా 5 కోట్ల 27 లక్షల రూపాయల కలెక్షన్ వచ్చాయి. అంటే 27 లక్షల రూపాయల లాభం పశ్చిమ గోదావరి జిల్లాలో వచ్చినట్లు లెక్క. ఇక గుంటూరులో 7 కోట్ల 20 లక్షల రూపాయల పెట్టుబడి పెడితే డాకు మహారాజ్ సినిమాకు గుంటూరులో టోటల్గా 8 కోట్ల 14 లక్షల రూపాయల కలెక్షన్ వచ్చాయి. అంటే గుంటూరులో ఈ సినిమాకు 96 లక్షల రూపాయల లాభం వచ్చినట్టు లెక్క. ఇక కృష్ణా జిల్లాలో ఈ సినిమాకు డిస్ట్రిబ్యూటర్లు 5 కోట్ల 40 లక్షల రూపాయలు పెట్టుబడి పెడితే ఇదే కృష్ణా జిల్లాలో ఈ సినిమాకు 5 కోట్ల 48 లక్షల రూపాయల కలెక్షన్ వచ్చాయి. అంటే కృష్ణా జిల్లాలో 8 లక్షల రూపాయల లాభం మాత్రమే వచ్చిందనమాట. ఇక నెల్లూరులో ఈ సినిమాకు 2 కోట్ల 70 లక్షల రూపాయలు పెట్టుబడి పెడితే ఫైనల్గా 3 కోట్ల 47 లక్షల రూపాయల కలెక్షన్ వచ్చాయి. అంటే నెల్లూరులో ఈ సినిమాను కొన్న డిస్ట్రిబ్యూటర్లకు 77 లక్షల రూపాయల లాభం వచ్చినట్టు లెక్క. రెండు తెలుగు రాష్ట్రాల్లో ఈ సినిమాకు టోటల్గా 72 కోట్ల 62 లక్షల రూపాయల షేర్ కలెక్షన్ రాగా 130 కోట్ల రూపాయల గ్రాస్ కలెక్షన్లు డాకు మహారాజ్ సినిమాకు తెలుగు రాష్ట్రాల్లో వచ్చాయి. ఇక కర్ణాటక ప్లస్ భారత్లోని ఇతర అన్ని ప్రాంతాల్లోనూ ఈ సినిమాకు 5 కోట్ల 40 లక్షల రూపాయల పెట్టుబడి పెట్టగా ఇదే ఏరియాలో ఈ సినిమాకు 5 కోట్ల 50 లక్షల రూపాయల వరకు కలెక్షన్లు వచ్చాయి. అంటే 10 లక్షల రూపాయల లాభం అన్నమాట. ఇక ఓవర్సీస్లో ఈ సినిమాకు 8 కోట్ల రూపాయల పెట్టుబడిని పెడితే ఫైనల్గా 8 కోట్ల 22 లక్షల రూపాయల కలెక్షన్ వచ్చాయి. అంటే ఓవర్సీస్లో కూడా 22 లక్షల రూపాయల లాభం వచ్చినట్టు లెక్క. ఫైనల్గా చూసుకుంటే డాకు మహారాజ్ సినిమాకు ప్రపంచవ్యాప్తంగా 86 కోట్ల 34 లక్షల రూపాయల షేర్ కలెక్షన్ రాగా 155 కోట్లకు పైగా గ్రాస్ కలెక్షన్లు ఈ సినిమాకు వచ్చాయి. అంటే పెట్టిన పెట్టుబడి అతి కష్టం మీద తిరిగి వచ్చింది. అదనంగా మరో 4 కోట్ల రూపాయల వరకు లాభాన్ని ఈ సినిమా తీసుకొచ్చిందనమాట. ఇది డాకు మహారాజ్ సినిమా కలెక్షన్ల కథ. మొత్తానికైతే గేమ్ ఛేంజర్ సినిమా వల్ల దిల్ రాజుకు 138 కోట్ల రూపాయల నష్టం రాగా డాకు మహారాజ్ సినిమా మాత్రం డిస్ట్రిబ్యూటర్లకు స్వల్ప లాభాలని తెచ్చిపెట్టింది. అన్ని ఏరియాల్లోనూ ఈ సినిమాను కొన్న డిస్ట్రిబ్యూటర్లు లాభాల్లోకి వెళ్లారు, గట్టెక్కారు. కానీ ఓ రేంజ్లో లాభాలు అయితే రాలేదని చెప్పాల్సి ఉంటుంది. ఇదండి గేమ్ ఛేంజర్ డాకు మహారాజ్ సినిమాల కలెక్షన్ లేఖలు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.